ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో జీవము గల దేవుని స్వరం అనే ఈ టీవీ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ నా వందనాలు. దేవునిచే అనేక ప్రాంతాల్లో బహుబలంగా వాడబడుచున్న దేవుని సేవకులు అభిషక్తులు రెవరెండ్ వి రతన్ రాజు గారు వాక్య పరిచర్య చేయుదురు. కావున మీరందరూ శ్రద్ధగా విని దైవాశీర్వాదం పొందండి.
సర్వాధికారియు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధ నామంలో జీవము గల దేవుని స్వరం అనే ఈ ఆధ్యాత్మికమైనటువంటి టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి క్రీస్తు యేసు శిలువ రక్త సంబంధులైన మీ అందరికీ నా హృదయపూర్వక నిండు వందనాలు తెలియపరుస్తున్నాను. బిడ్డలారా, అందరూ బాగున్నారా? క్షేమంగా ఉన్నారు కదా? మీరందరూ క్షేమంగా మరి ఉండాలని మేము అనుదినము కూడా మీ అందరి కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. మీరు ఈ కార్యక్రమాల ద్వారా దీవించబడుతున్నారు మేమైతే భావిస్తూ ఉన్నాం. మేము పడుతున్నటువంటి ప్రయాసం ఒకటే, క్రైస్తవ సంఘాన్ని బలపరచాలి. రెండవదిగా ఎవరైతే సమస్యలతో బాధపడుతున్నారో వారందరూ కూడా దేవుని యొక్క వాక్యము ద్వారా బలపరచబడాలని మేము దేవుని సముఖంలో పడుతున్నటువంటి ప్రయాస. అలాగే ఎవరైతే ఇంకా మారు మనసు పొందలేదో వారందరూ కూడా ప్రభుని తెలుసుకోవాలి. నిజమైనటువంటి రక్షకుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారని వారు తెలుసుకోవాలని మేమైతే ప్రయాసపడుతూ వాక్యాన్ని బోధిస్తూ ఉన్నాం. అలాగే క్రైస్తవ సంఘాలను మేము బలపరచడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో ఈ వాక్యము ద్వారా మమ్మలను మీ కుటుంబంలోనికి ఆహ్వానించినందుకు మరొక పర్యాయం మీ అందరికి కూడా నేను కృతజ్ఞతలు, వందనాలు మీకు నేను తెలియపరుస్తున్నాను. బిడ్డలారా, మన అంశం ఏంటని ఆలోచన చేస్తే, భయపడినటువంటి భక్తులు రక్షించిన దేవుడు. భక్తులు భయపడ్డారు. ఆ భయము రకరకాలుగా పరిశుద్ధ గ్రంథంలో కనబడుతూ ఉంది. వారు ఎలాగ భయపడినా కూడా దేవుడైతే వారిని రక్షించినట్లుగా దేవుని వాక్యంలో మనము చూడగలుగుతూ ఉంటాం. గత వర్తమానాల్లో మనము ఏం నేర్చుకున్నాము అంటే, ఫరో భీకర సైన్యాలకు ఏమండి, అలాగే ఎర్ర సముద్రానికి భయపడిన దేవుని ప్రజలు అని నేర్చుకున్నాం. తర్వాత మనం మరొక వర్తమానంలో నేర్చుకోగలిగాం ఏంటంటే, నరరూప రాక్షసునికి భయపడిన సౌలురాజు, అలాగే దేవుని ప్రజలు. బిడ్డలారా, రకరకాలుగా భయాలు మనుషులను వెంటాడుతూ ఉన్నాయి ఏమండి. అలాగే ఈరోజు మనం మరొక అంశాన్ని ధ్యానం చేయబోతూ ఉన్నాం. ఒక లోతైనటువంటి విషయం ఏంటంటే, కేవలం బయట వారు మాత్రమే కాదు, సమస్యలు మాత్రమే కాదు, ఆర్థిక ఇబ్బందులు మాత్రమే కాదు, అయిన వారే కాదు, అయితే ఇంట్లో ఉన్నవారు కూడా కొన్ని కొన్నిసార్లు మనల్ని ఏం చేస్తారంటే భయపెడుతూ ఉంటారు.
ఎవరండి వారు? అంటే రక్త సంబంధులు ఉంటారు కొంతమంది. వాళ్ళ ద్వారా మనం ఎన్నోసార్లు ఏమండి భయపడ్డాం, ఎన్నోసార్లు కృంగిపోయాం. అయిన వారు, నమ్మినటువంటి వారు మాట, ప్రేమించినటువంటి వారు మోసగించారు మనలను. ఈ ఈ వాక్యాన్ని వింటున్న బిడ్డలారా, చూస్తున్న ప్రజలారా, మీరు కూడా అయిన వారిని నమ్మి మోసపోయి ఉంటారు. ఇంటి వారిని నమ్మి మీరు మోసపోయి ఉంటారు. ఏమండి, మిమ్మల్ని వారు బాధ పెట్టి ఉంటారు. అటువంటి ఒక సంఘటన బైబిల్ గ్రంథంలో ఈరోజు మనం ధ్యానం చేయబోతూ ఉన్నాం. ఆ సంఘటన ఏంటంటే దేవుని బిడ్డలారా, తనయునికి భయపడిన తండ్రి. ఈరోజు మన అంశం ఏంటంటే తనయునికి భయపడిన తండ్రి. ఆ తనయుడు ఎవరు, భయపడిన తండ్రి ఎవరు అంటే, తండ్రి భయపడిన తండ్రి ఎవరంటే దావీదు మహారాజు. ఈ తండ్రిని భయపెట్టినటువంటి తనయుడు కన్న కొడుకు ఎవరు అంటే దేవుని బిడ్డలారా, దావీదుకి మాయాక అనేటటువంటి ఆ యొక్క తల్లికి పుట్టినటువంటి కొడుకు ఎవరంటే అబ్షాలోము. దావీదుకి పంతొమ్మిది మంది పిల్లలు, ఎనిమిది మంది భార్యలు. దేవుని బిడ్డలారా, ఇందులో మనం జ్ఞాపకం చేసుకోవాలి, ఒక కొడుకు ఎవరు అని ఆలోచన చేయగలిగితే అబ్షాలోము. పరిశుద్ధ గ్రంథంలో సమూయేలు రెండవ గ్రంథము మూడవ అధ్యాయము బిడ్డలారా మూడవ వచనాన్ని ఒక్క మారు మనం చదవగలిగితే అక్కడ రాయబడిన మాట.
కిల్యాము అను రెండోవాడు కర్మెలీయుడగు నాబాలు భార్య అయిన అబీగయీలు వలన పుట్టిన పుట్టెను.
ఆ
మూడోవాడైన అబ్షాలోము
మూడో వాడైన అబ్షాలోము గెషూరు రాజుగు తల్మాయి కుమార్తెయగు మాయాకా వలన పుట్టెను.
గెషూరు రాజు తల్మాయి కుమార్తెయగు మయకా వలన పుట్టెను.
మూడో వాడు మాట ఎవరండి? ఈ యొక్క అబ్షాలోము. ఏమండి, ఈ అబ్షాలోము ఎటువంటి వ్యక్తి అని ఆలోచన చేస్తేనండి, ఈయనంటండి అరికాలు మొదలుకొని నడినెత్తు వరకు అంటండి లోపము లేనివాడు. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. చాలా అందమైనటువంటి రూపం అన్నమాట. ప్రపంచంలో మీరు జ్ఞాపకం చేసుకుంటే ఏమండి, నేను అనుకుంటాను, నేను కొన్ని కొన్నిసార్లు ప్రపంచ సుందరి ఏమండి, నిజంగా ప్రపంచ అందగత్తెల పోటీలు జరుగుతూ ఉంటాయి. యూనివర్సల్ ఏమండి దేవుని బిడ్డలారా, స్టార్స్ కొంతమంది ఉంటారు, అందగత్తెలు కొంతమంది ఉంటారు. నేను అనుకుంటాను ప్రపంచంలో ఒకవేళ అందగాళ్ళ పోటీ పెడితే గనక అబ్షాలోముకి మొదటి ప్లేస్ వస్తుందన్నమాట. ఎందుకని ఆలోచన చేస్తే నా ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథములో సమూయేలు రెండవ గ్రంథం సమూయేలు రెండవ గ్రంథం పద్నాలుగో అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాల్లో ఉన్న మాటలో ఇశ్రాయేల్ అందరిలో అబ్షాలోమంత సౌందర్యము గలవాడు ఒకడును లేడు.
లేడు. అరికాలు మొదలుకొని తల వరకు ఏ లోపమును అతని యందు లేకపోయెను.
అరికాలు మొదలుకొని తల వరకు ఏ లోపము అతని యందు లేకపోయెను. దేవునికి స్తోత్రం. ఎంత అందమైనటువంటి వ్యక్తి అండి. అరికాలు మొదలుకునంట నడినెత్తి వరకు ఏ లోపము అబ్షాలోములో లేదు. చెవులు అద్భుతం, ముక్కు చాలా అందంగా ఉంది. ఏమంటే పెదాలు కానీ, మెడ కానీ, చేతులు కానీ, శరీర సౌష్ఠవం ఎంత అందము కలిగిన వాడంటే దేవుడు చెబుతున్నాడు కదండి, అతనికి ఉన్న అందము ముందు ఏ వ్యక్తి కూడా సాటి రాడుమాట. అంతటి అందం అతని స్వంతం. అలాగే అతని తల వెంట్రుకలు ఏమండి భారముగా ఉన్నందున అతడు ఏటేటా వాటిని కత్తిరించుచూ వచ్చాడు.
వాటిని కత్తిరించినప్పుడల్లా వాటి ఎత్తు రాజు తూనికను బట్టి రెండు వందల తులములాయెను.
వాటిని కత్తిరించినప్పుడల్లా వాటి ఎత్తు రాజు తోనికను బట్టి రెండు వందల తులాలు. మనం లెక్కేసుకుంటే కనుక రెండు వందలకి రెండు కేజీలు మాట. అతని యొక్క తల వెంట్రుకలు బరువు రెండు కేజీలు. అంతటి తల, అంతటి అందం అబ్షాలోము యొక్క స్వంతం. ఏమండి, అయితే ఎంతటి అందమున్నా, ఎంతటి రూపస్సుగా ఉన్నా ఏమండి మనసు ఎలా ఉండాలి చెప్పండి? మంచిగా ఉండాలి. చాలామంది అంటారు కదండి, మనిషి మనిషి మంచి ఏంటి రూపం మంచిదే కానీ గుణమేనండి. అది మీరు పూర్తి చేసుకోవాలి తర్వాత. ఏమండి, మనిషి అందంగా ఉంటాడు కానీ, మనిషి అందంగా ఉంటుంది కానీ గుణమే ఇలాగ చెప్తుంటారు అన్నమాట, మంచిది కాదండి. అంటే కొంతమంది పైకి చాలా అందంగా ఉంటారు, మనసు చెడిపోతుంది, మనసు చెడిపోతుంది, మనసు పాడైపోతుంది. ఏమంటే అందాన్ని చూసుకుని గర్వించినటువంటి వ్యక్తులు పరిశుద్ధ గ్రంథంలో మనకు కనబడుతూ ఉంటారు. ఆ కోవలో చెందినటువంటి వాడే ఈ యొక్క అబ్షాలోము. దేవుని బిడ్డలారా, ఏమండి, తర్వాత మనం చూస్తే తన సొంత అన్నయ్య మీద పగ పెంచుకున్నాడు. అమ్నోనును చంపాలి, ఎందుకంటే వాడు చేసిన పని అటువంటిదేలే. ఏమండి, ఈ అబ్షాలోముకి ఒక చెల్లుంది, ఆమె పేరు తామారు. ఏమండి, తామారుని ఏం చేశాడు అమ్నోను అంటే వాడు పాడు చేశాడు. వాడు చాలా దుర్మార్గుడాడు అమ్నోను మాట. కాబట్టి మా చెల్లిని నువ్వు ఎలా పాడు చేస్తావా, కాబట్టి వాడిని ఎలాగైనా చంపాలి అని అమ్నోను అన్నయ్య మీద చెప్పండి పగ పెట్టుకున్నాడు. ఆ పగ పెట్టుకోవడమే కాదండి బిడ్డలదిరా, ఆమ్నోనుని చంపించాడు. ఆమ్నోనుని చంపించాడు. గమనించాలన్నా ప్రియదేవుని బిడ్డలారా, వీడు ఎటువంటి వ్యక్తి అంటే పైకి అందమైనటువంటి రూపము కలిగిన వాడైనా కూడా లోపల గుణమంతా పాడైపోయింది. ఏమండి, ఆల్రెడీ తన తండ్రి రాజ్య సింహాసనం మీద కూర్చుని ఇజ్రాయేలు ప్రజలందరినీ కూడా పరిపాలన చేస్తూ ఉండగా, చేస్తూ ఉండగా అండి, తండ్రి రాజు అయితే వీడికి పేరుంటుంది కదండి. ఏమండి, తండ్రి అధినాయకుడిగా ఉన్నారు, తండ్రి ఇజ్రాయేల్ ప్రజలను పరిపాలించేటటువంటి చక్రవర్తిగా ఉంటే వీడు రాజకుమారుడు కదా. కానీ రాజకుమారుడు అనిపించుకోవటం వీడికి నచ్చలేదేమో. ఏమనిపించుకోవడం వీడి ఆశ, నేను రాజు అయిపోవాలి, నేను రాజు అయిపోవాలి. ఏమండి, ఎంత దుర్మార్గమండి. తండ్రి బ్రతుకుండగా, తండ్రి రాజ్య సింహాసనము చేస్తూ ఉండగా తండ్రిని పదవీ విచ్యుత్తుణ్ణి చేసి ఏమండి ఆ సింహాసనం మీద కూర్చోవాలని ఇతని యొక్క కల, ఇతని యొక్క దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. ఏమండి, ఇది మంచిదంటారా? గమనించాలి. తన తండ్రి దగ్గరికి అనేక మంది వచ్చేవారట, అనేక మంది వచ్చేవారు. ఎందుకు వస్తారు రాజు దగ్గరికి అండి? సాధక బాధలు ఏమండి చెప్పండి, చెప్పుకోవడానికి వస్తారు కదా. సాధక బాధలు చెప్పుకోవడానికి వస్తారు. ఈ సాధక బాధలు చెప్పుకోవడానికి వచ్చేటటువంటి ప్రజలందరిని అంటండి బిడ్డలారా, ఏం చేశాడంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ముద్దు పెట్టుకుని, మీ సమస్య ఏంటి చెప్పండి, నేను తీరుస్తాను, మీ సమస్య ఏంటి అని చెప్పి ఏమండి దేవుని బిడ్డలారా వాళ్ళందరినీ కూడా ఇతని వైపు తిప్పుకున్నాడు. ఏ ముద్దులు పెట్టాడు చెప్పండి దేవుని బిడ్డలారా? కపటమైనటువంటి ముద్దులు పెట్టినట్లుగా దేవుని యొక్క వాక్యములో మనం చూడగలుగుతూ ఉన్నాం బిడ్డలారా. పరిశుద్ధ గ్రంథంలో మనం చూడగలుగుతూ ఉంటే ఈ మాటలు మనము దేవుని యొక్క వాక్యంలో మనం చూడగలుగుతూ ఉంటాం. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో మనం చూడగలిగితే గనక ఈ సమూయేలు రెండవ గ్రంథంలో మనం జ్ఞాపకం చేసుకుంటే గనక పదిహేనవ అధ్యాయము పదిహేనవ అధ్యాయము రెండవ వాక్యం, ఉదయం లేచి
ఉదయమున లేచి బయలుదేరి పట్టణం యొక్క గుమ్మపు మార్గమందు ఒక తట్టున నిలిచి రాజు చేత తీర్పు నొందుటకై వ్యాజ్యమాడు వారెవరైనను వచ్చి ఉండగా కనిపెట్టి వారిని పిలిచి, నీవు ఏ ఊరు వాడవని అడుగుచుండెను.
కనిపెట్టి పిలిచి నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అని అడిగాడు.
నీ దాసుడనైనా నేను ఇశ్రాయేలు గోత్రములలో ఫలానా దానికి చేరిన వాడనని వాడు చెప్పగా, అబ్షాలోము నీ వ్యాజ్యము సరిగాను న్యాయముగాను ఉన్నది, కానీ దానిని విచారించుటకై నియమింపబడిన వాడు రాజునొద్ద ఒక్కడును లేడని చెప్పి, నేను ఈ దేశమునకు న్యాయాధిపతిని ఉండుట
చెందిన వాడిని వాడు చెప్పగా, అబ్షాలోము నీ వ్యాజ్యము సరిగాను న్యాయముగాను ఉన్నది, కానీ దానిని విచారించుటకై చెప్పి నేను ఈ దేశమునకు న్యాయాధిపతినై ఉండుట ఎంత మేలు.
ఎంత మేలు. అప్పుడు వ్యాజ్యమాడు వారు నా యొద్దకు వత్తురు, నేను వారికి న్యాయము తీర్చుదునని చెప్పుచూ వచ్చెను.
అప్పుడు వ్యాజ్యమాడువారు నా యొద్దకు వత్తురు, నేను వారికి న్యాయము తీర్చుదునని చెప్పుచూ వచ్చెను.
మరియు తనకు నమస్కారం చేయుటకై ఎవడైనను తన దాపునకు వచ్చినప్పుడు అతడు తన చేయి చాపి అతన్ని పట్టుకుని ముద్దు పెట్టుకొనుచు వచ్చెను.
మరియు తనకు నమస్కారము చేయుటకై ఎవడైనను తన దాపునకు వచ్చినప్పుడు అతడు చేయి చాపి పట్టుకొని చూసారా, ముద్దు పెట్టుకొనుచు వచ్చాను. ఎవరైనాయ్యా అబ్షాలోము గారు వందనాలండి, అబ్షాలోము గారు బాగున్నారని నమస్కారం అని చేస్తానంటండి. అతను నమస్కారం పెట్టగా ఇతనంటండి ఇలా చేయి చాపి అలాగా భుజం మీద వేసిండి ముద్దు పెట్టుకునేవాడట. ఏమండి, ముద్దు పెట్టుకునేవాడు. ఇలాగ వాక్యం చెబుతున్నమాట, ఇశ్రాయేలందరినీ తన తట్టు తిప్పుకునేను. ఎంత దౌర్భాగ్యమండి. తండ్రి గారేమో సింహాసనం మీద కూర్చుని రాజ్య పరిపాలన చేస్తూ ఉంటే ఈయనేం చేయడు చెప్పంటారండి, కపటముగా ఏమండి మరొక మార్గములో ఇజ్రాయేలు ప్రజలందరినీ కూడా తన వైపు తిప్పుకోవటం ప్రారంభించాడు. అతను గుణము మంచిది కాదు. ఏమండి, తండ్రిని ఎలాగైనా సరే రాజ్య సింహాసనం నుంచి పదవి విచ్యుతుణ్ణి చేయాలి. ఏమండి, ఇది రాజకీయ ఎత్తుగడ, గమనించాలి ప్రియ దేవుని బిడ్డలారా. ఈ దినాల్లో రాజకీయ వ్యవస్థ ఎంత అధ్వాన్నంగా ఉందో మనం చూడగలుగుతూ ఉంటాం. ఏమండి, ఎలాగ జరుగుతుంది పరిపాలన? ఏమండి, వాళ్ళని వీళ్ళని కొట్టుకోవటం, వాళ్ళు వీళ్ళు తిట్టుకోవటం, ఇయే తప్ప ప్రజలకు మేలు చేయాలని ఆలోచన ఎక్కడుందే? ప్రతి ఒక్కరు కూడా అధికార దాహముతో నింపబడిపోయిన వాళ్ళే కనబడుతున్నారు. ప్రజలకు మేలు చేయాలనేటటువంటి ఆకాంక్ష నేటి పొలిటీషియన్స్లో మనకి కనపడకపోవటం చాలా విచారకరం. అక్కడ అప్పుడు ప్రారంభమైంది ఈ ఎత్తుగడలు, ఇప్పుడే కాదండి, ఎత్తుకు పై ఎత్తులు ఏమండి అప్పుడే ప్రారంభమైనాయి ప్రియ దేవుని సంగమా. కాబట్టి ఇంకా ఇతడు ఏం చేశాడని ఆలోచన చేస్తే తన తండ్రి ఉపపత్నులను కూడా కూడాడు వీడు. వీడు దుర్మార్గుడు. ఏమండి, ఇంకా జ్ఞాపకం చేసుకోవాలి. సమూయేలు రెండవ గ్రంథం పదహారు అధ్యాయం ఇరవై రెండు వచనంలో మనం చూడగలిగితే, కాబట్టి
కాబట్టి మేడ మీద వారు అబ్షాలోమునకు గుడారం వేయగా ఇశ్రాయేలీయులందరికీ తెలియనట్లుగా తెలియనట్లుగా అతడు తన తండ్రి ఉపపత్నులను కూడెను.
వేయగా ఇశ్రాయేలందరికీ తెలియనట్లుగా అతడు తన తండ్రి ఉపపత్నులను, దుర్మార్గుడండి వీడు, దుర్మార్గుడు మాట. ఏమండి, తన తండ్రికి ఉపపత్ని అంటే భార్యతో సమానం. ఎవరికి? తండ్రికి. ఇప్పుడు భార్యగా ఉన్నటువంటి ఉపపత్ని వీడు కూడటం ఎంత దుర్మార్గం అండి. ఏమవుతుంది వీడికి? తల్లి. చూసారా ఎంత దుర్మార్గమైనటువంటి కార్యం చేయగలిగాడు అంటే, నేను రాజుగా ఉండటానికి నేను యోగ్యుడను అన్నట్లుగా ప్రజలకు తెలియాలని ఈ పాడు పనులు వాడు చేయటము ప్రారంభించాడు. ఏమండి, రూపం మంచిదైతే సరిపోదో, గుణం మంచిదై ఉండాలి. నువ్వు అందగాడువా, అందగత్తివా, చాలా సంతోషం, నీకు దేవుడిచ్చిన అందాన్ని బట్టి చాలా సంతోషం. కానీ ఆ అందాన్ని ఆధారం చేసుకుని మిగతా కొంపల్ని కూల్చటానికి ప్రయత్నం చేయకూడదు. ఏమండి, ఒక మాట మీకు చెప్పాలని అనుకుంటూ ఉన్నా. ఒక దొరసానంటండి చాలా అందంగా ఉంటుందట.
ఆమె ఎంత అందంగా ఉంటుందంటే చెప్పలే, చాలా అందంగా ఉంటుంది. అయితే తన అందాన్ని బట్టి మిగతా వారు మంత్రముగ్ధులైపోయేవారు. నిన్ను పెళ్లి చేసుకోవాలి, నిన్ను పెళ్లి చేసుకోవాలి. ఈమె ఆలోచన చేసి నా అందాన్ని నేను ఏం చేయాలంటే యువతకు ఎర్రగా వేసి డబ్బులు సంపాదించాలని మొత్తానికి వ్యభిచారపు వృత్తిలో దిగింది. వ్యభిచారం చేస్తుంది చేస్తుంది, డబ్బు సంపాదిస్తూ ఉంది. కానీ ఒకానొక రోజు ఏం జరిగిందంటే దేవుని బిడ్డలారా, ఆమె వాక్యానికి లోబడింది, వాక్యము ద్వారా హెచ్చరించబడింది. హెచ్చరించబడి అయ్యా నేను చేసేది తప్పు అని అనుకుంది, మారు మనసు పొందింది, తన జీవితాన్ని ప్రభుకి సమర్పించింది. ఇక నేను తప్పు చేయను, పాపం చేయను, వ్యభిచారం చేయను, ప్రభు నా తప్పును క్షమించమని ఏడ్చింది. సిలువ రక్తంలో తన పాపాలు కడుక్కుంది. అయితే మరి ఈమెతో పాపం చేసిన వాళ్ళు మరి మారలేదు కదా. ఈమె కనుక బయట కనిపిస్తే ఈమెను అడిగేవారట, ఏంటి కనపట్టలేదు, ఏంటి ఇలాగే ఉన్నావు నువ్వు, ఏంటి ఈ మధ్యలో వ్యాపారం మానేసావా అని చెప్పేసి రకరకాలుగా అడుగుతూ ఉంటే ఈమె చాలా బాధ అయిపోయేది. అయ్యా నేను మారిపోయాను, నేను అటువంటి తప్పు చేయను అని చెప్పేసి అన్న వాళ్ళు ఊరుకునేవారు కదా, ఎందుకంటే వాళ్ళు వెనకాల ఏం పడేవారు అన్నమాట. అప్పుడు ఒక రోజున ఆమె ఏడ్చి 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 తండ్రి దగ్గరికి వచ్చి, ప్రభు దగ్గరికి వచ్చి, ప్రభువా ఈ అందం నా జీవితానికి శాపంగా మారింది, కాబట్టి ఈ అందం నాకు వద్దయ్యా, ఈ అందాన్ని తీసేవయ్యా అని చెప్పి రాత్రి ఏడ్చిందట. దేవుని సముఖంలో ఏడ్చిందట. ఏడిస్తే ఆ రాత్రి ఏం జరిగిందో తెలియదు కానీ బిడ్డలారా, ఆ రాత్రి నల్ల మచ్చలంటండి ముఖం మీద వచ్చేసినాయి అంట. నల్లటి మచ్చలు ముఖం మీద వచ్చేసినాయి. ఉదయాన్నే చూసుకుంది, చూసుకుని అద్దం దగ్గరికి వెళ్ళింది, చూసుకుంటే నల్లగా ఉన్నాయి. ఎంత సంతోషపడిపోయిందో ఏమండి, ఇక నుంచి నా దగ్గరికి ఎవరు రారు, నా అందాన్ని ఎవరు చూడరు, నా ముఖాన్ని ఎవరు చూడలేరు, ఇక నుంచి నా జీవితం ప్రభువుకే స్వంతం. Praise lord. కొన్ని కొన్నిసార్లు అందం దేవుని బిడ్డలారా మనిషిని పాపములోనికి పడేస్తుంది. అందం మోసకరం, సౌందర్యం వ్యర్థమని దేవుని వాక్యం చెబుతుంది దేవుని బిడ్డలారా. కాబట్టి మీరు గమనించాలి, అబ్షాలోము అందమును ఆధారం చేసుకున్నాడు. ఏమండి, ప్రజలందరినీ కూడా ముద్దు పెట్టుకునేవాడు, ఉపపత్నులను కూడాడు, తండ్రి ఉపపత్నులను. ఇలా ఇజ్రాయేలు ప్రజలు ఏమండి దేవుని బిడ్డలారా అతన్ని చూచి ఏమి నేర్చుకుంటారు చెప్పండి? ఇజ్రాయేలు ప్రజలు అతన్ని చూచి అబ్బో ఇతడండి మమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నాడో అని అనుకున్నారు అమాయక ప్రజలు. కానీ అతని కుయుక్తిని వారు అర్థం చేసుకోలేకపోయారు. చివరిగా మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుని బిడ్డలారా, తన ముందర పరిగెట్టడానికి కొంతమందిని ఏర్పాటు చేసుకున్నాడు. ఒక అల్లరి గుంపుని ఏర్పాటు చేసుకున్నాడు, ఒక యాభై మందిని ఏర్పాటు చేసుకున్నాడు. తనను తాను దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకోవాలి, రాజుగా డిక్లేర్ చేసుకున్నాడు. నేనే ఇజ్రాయేలు ప్రజలకు రాజుని. ఏమండి, ఆ ఫంక్షన్ కొంతమంది వచ్చారు, వాళ్ళందరూ కూడా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకోవాలి, అబ్షాలోము పక్షమున వహించారు అని చెప్పి లేఖనం చెబుతుంది. కుట్ర అధికమైపోయింది.
దావీదు రాజుని పదవి విచ్యుత్తుని చేశారు. ఇప్పుడు అబ్షాలోము రాజుగా మారిపోయాడు. గమనించాలి, అధికారము కొరకు ఎన్ని గడ్డి తిన్న వ్యక్తులు లోకంలో చాలామంది కనబడతారు. రకరకాల గడ్డి తింటారు అధికారం కొరకు, అయిన వారిని మోసగిస్తారు అధికారం డబ్బు కోసం. దేన్నైనా దేన్నైనా ఏ పెంటనైనా కొంతమంది ఏమండి స్వీకరించడానికి సంసిద్ధంగా ఉంటారు. కాబట్టి దేవుని వాక్యం చెబుతున్నటువంటి మాట నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఈ విధముగా అబ్షాలోము తన్ను తాను రాజుగా ప్రకటించుకున్నాడో దావీదు భయపడిపోయాడు. దావీదు భయపడిపోయి అక్కడి నుంచి ఆయన ఏం చేశాడని ఆలోచన చేస్తే రెండవ సమూయేలు గ్రంథం పదిహేనవ అధ్యాయము పదమూడవ వాక్యం, ఇశ్రాయేలీయులు అబ్షాలోము పక్షమున వహించిరని దావీదునకు వర్తమానం రాగా దావీదు యెరూషలేమునందున్న
అబ్షాలోము పక్షమున వహించిరని దావీదునకు వర్తమానము రాగా దావీదు యెరూషలేమునందున్న తన సేవకులందరికీ ఇలాగు ఆజ్ఞ ఇచ్చెను, అబ్షాలోము చేతి నుండి మనము తప్పించుకొని రక్షణ నొందలేము, మనం పారిపోదుము రండి. అతడు హఠాత్తుగా వచ్చి మనలను పట్టుకు పట్టుకొనకను మనకు కీడు చేయకను పట్టణమును కత్తివాత హతము చేయకను ఉండునట్లు మనం త్వరగా వెళ్ళిపోదుము రండి.
అతడు హఠాత్తుగా మనల్ని పట్టుకొనకను మనకు కీడు చేయకును పట్టణమును కత్తివాత హతము చేయకను ఉండునట్లు. ఆ గమనించాలి బిడ్డలారా, ఇప్పుడు దావీదు ఆ పట్టణాన్ని వదిలిపెట్టి అరణ్యంలోనికి పారిపోయాడు. ఎవరి భయముతో? సొంత కొడుకు చంపుతాడన్న భయముతో తన బిడ్డలను తీసుకుని తన యొక్క భార్యలు తీసుకుని పారిపోయాడు. ఎలా పారిపోయాడని ఆలోచన చేస్తే ముప్పై వచనంలో దావీదు ఒలీవ చెట్ల కొండను ఎక్కుచు ఏడుచుచు తల కప్పుకుని పాద రక్షకులు లేకుండా కాలినడకను వెళ్ళెను.
కాలినడకన వెళ్ళెను.
అతని యొద్దనున్న జనులందరూ తలలు కప్పుకుని ఏడ్చుచు కొండ ఎక్కి ఏడ్చుచు ఏడ్చుచు ఏడ్చుచు.
అతని యొద్దనున్న జనులందరూ తలలు కప్పుకొని ఏడ్చుచు కొండ ఎక్కిరి.
ఏమండి, ఒక మాట చెప్పనా? దావీదు సామాన్యమైనటువంటి వ్యక్తి? సింహబలుడని దావీదుకి ఒక మంచి పేరుంది. సింహబలుడు, సింహము గుండె వంటి గుండె కలిగినటువంటి వ్యక్తి. దేవుని బిడ్డలారా, అంటే కొడుకుని కొట్టి చంపలేక కాదు, కొడుకుతో యుద్ధము చేయలేక కాదు. ఏమండి, అక్కడి నుంచి ఆయన వెళ్ళిపోయింది. నా చేతిలో నా కొడుకు చావకూడదు అని చెప్పి పారిపోయాడు. తన సొంత తండ్రిని పదవి చిత్తుని చేసి, ఏమండి దేవుని బిడ్డలారా, ఈయన సింహాసనం మీద కూర్చున్నాడు. గమనించాలన్నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయమందు ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ యవన తమ్ముడు, యవన చెల్లి, నీ జీవితాన్ని బట్టి నీ తల్లిదండ్రులు సంతోషపడాలి. నీ జీవితాన్ని బట్టి నీ తండ్రి సంతోషపడాలి. ఏడవకూడదు. ఇటువంటి కూతుర్ని కన్నానేంటి, ఇటువంటి కొడుకుని నేను కన్నానేంటి, వీళ్ళు పుట్టకపోయినా పర్వాలేదు, నా గర్భాన్ని పుట్టి నన్ను ఏడిపిస్తున్నారు. అబ్షాలోము ఎవరిని ఏడిపించాడు? ఏమండి, తన సొంత తండ్రిని ఏడిపించాడు. తన కుమారుడు అబ్షాలోము తన మీద తిరుగుబాటు చేశాడు. తన కొడుకును బట్టి ఏడ్చాడు.
ఏమండి, తన తండ్రిని చంపాలనుకున్నాడు. ఎంత దుర్మార్గుడండి! కన్న తండ్రిని తరిమినవాడు, కన్న తండ్రిని పదవి విచిత్తుని చేసినట్టు ఇటువంటి ఇటువంటి కొడుకులు లేరా? కన్న తల్లిదండ్రులను ఏమండి విడిచిపెట్టేటటువంటి కొడుకులు లేరా? లేకపోతే బయట విడిచిపెట్టేటటువంటి అనాథులుగా, లేకపోతే మరి గమనించాలి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎక్కడండి ఆర్ఫనేజెస్లో వారిని చేర్చేటటువంటి వారు లేరా? ఏమండి, మా మా ఏరియాలో మా ఏరియాలో ఒక సంఘటన జరిగింది కొన్ని సంవత్సరాల క్రితం. ఏమండి, బ్రతికి ఉన్న తన తండ్రినంట కొడుకు ఏం చేశాడని ఆలోచన చేస్తే శ్మశానంలో వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. శ్మశానంలో వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. చావరా, ఇక్కడే పడి చావు అని ఆ ముసలి తన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతే మా లోకల్ ఎమ్మెల్యే గారు ఏమండి ఆ విషయాన్ని తెలుసుకుని ఆ యొక్క వ్యక్తిని వృద్ధాశ్రమంలో ఆయన జాయిన్ చేశాడు. చూసారా? అంటే కన్న తండ్రి మనకు భారమా? కన్న తల్లి నీకు భారమా? నిన్ను కన్నటువంటి నీ తండ్రిని తల్లిని ఏడిపించకూడదు. వారిని ఏం చేయాలి అని ఆలోచన చేస్తే వృద్ధాప్యంలో వారిని విడిచిపెట్టక వారిని చక్కగా చూడాలని దేవుని వాక్యం చెబుతుంది. తన తల్లిని తన తండ్రిని అవమానపరుచు వాని యొక్క కన్నులంట లోయ కాకులు పీకుతాయి. జాగ్రత్త సుమ, నీ తల్లిని నీ తండ్రిని నువ్వు అవమానపరచుకో. ఇక్కడ తన తనయునికి ఈ యొక్క తండ్రి భయపడి పారిపోయాడు అంటే దాని అర్థం ఏంటో చెప్పనా? నా కొడుకు నన్ను చంపకుండా నేను పారిపోవాలి. ఇద్దరు కొట్టుకున్నాం అనుకోండి, ఎవరో ఒకరు చచ్చిపోతాం. ఏమండి, ముగింపులోకి వచ్చాను, ఎవరో ఒకరు చచ్చిపోతాం, ఎవరో ఒకరు చచ్చిపోతాం. ఇది ఎందరికో అవమానకరంగా ఉంటుందని దావీదు సింహబలుడైన, దావీదు యుద్ధ నేర్పరైన, ఏమండి తన కొడుకు తన కడుపును పుట్టినటువంటి తన కొడుకు క్షేమాన్ని కోరి అక్కడి నుంచి ఆయన పారిపోయాడు. ఈ రోజున నీ తండ్రి నీ కొరకు పడే కష్టం ఎంతంత నీకు తెలుసా? నీ తల్లిదండ్రులు నీ కొరకు పడే కష్టం నీకు తెలీదు. ఏమండి, వారిని ఏడిపిస్తూ ఉంటాం కొన్ని కొన్నిసార్లు వారిని ఏడిపిస్తూ ఉంటాం. అలా ఏడిపిస్తే అది నీకు క్షేమము కాదు నా సహోదరి సహోదరుడా. నువ్వు తల్లి మాట వినాలి, నీ తండ్రిని నువ్వు గౌరవించాలి. తల్లిదండ్రులను ఏడిపించకూడదు. ఏడిపిస్తే అది నీకు క్షేమము కాదు, అది నీకు ఆశీర్వాదము కాదు. అలా కొన్ని అలాగే ఉంటాను అంటే అబ్షాలోము పరిస్థితి ఏమైందో తెలుసా? అబ్షాలోము పరిస్థితి ఏమైందో తెలుసా? తన అందాన్ని చూసుకుని గర్వించాడు. ఏ జుట్టు అయితే పొడవుగా పెంచుకున్నాడో అదే జుట్టు అతని నాశనానికి కారణమైంది. అదే జుట్టు అతని నాశనానికి కారణమైంది. ఏమండి, అతను యుద్ధంలో పారిపోతూ ఉంటే ఏమండి అతని యొక్క గాడిద మస్తకి వృక్షము కింద నుంచి వెళుతూ ఉంటే గమనించాలి, ఆ జుట్టు అంటండి కొమ్మలకి తగులుకుంది, కింద నుంచి ఏమో గాడిద వెళ్ళిపోయింది, వీడు ఆ కొమ్మలకి విరాలాడుతూ ఉన్నాడు, విరాలాడుతూ ఉన్నాడు. దేవుని వాక్యం చెబుతుంది, యోవాబు అంట గురు చూసి కొట్టాడంతే. గురు చూసి కొట్టాడు, గుండెల మీద కొట్టాడు, చచ్చిపోయాడు. చూశారు, అనంత కాలంలో చచ్చిపోయాడు, చిన్న వయసులో చచ్చిపోయాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దైవ సేవకుడిగా చేతులు జోడించి మీకు మనవి చేస్తున్నానంటే చెప్పనా, తల్లిదండ్రులను సన్మానిస్తేనంట దీర్ఘాయుష్మంతుడవుతాడట దేవుని వాక్యం చెబుతుంది. ఏమండి, నీ తల్లిని నీ తండ్రిని నువ్వు సన్మానించు, భూమి మీద నువ్వు దీర్ఘాయుష్మంతుడు అవుతావు. Praise Lord. ఆ విధముగా మీ తల్లిదండ్రులను మీరు సన్మానించండి, ఆ విధంగా మీ తల్లిదండ్రులు మీరు గౌరవించండి, వారిని ప్రేమించండి, హక్కును చేర్చుకోండి. వారు మిమ్మల్ని కన్నారు కనుక వృద్ధాప్యంలో విడిచిపెట్టక చేర్చుకుంటే దైవ దీవులు మీకు మెండుగా కలుగుతాయి. ఈ మాటలు దేవుడు మనందరి వినికిల్లో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు. ఈ సమయమందు ఈ చక్కని వాక్య సందేశము ద్వారా మీరు మాతో మాట్లాడారు. తనయునికి భయపడ్డ తండ్రి దావీదునైనా అబ్షాలోముకి భయపడి దూరంగా వెళ్ళిపోయింది చేతకా కాదు, కానీ కన్న పేగునాయన అయ్యో నా కొడుకునేమి చెయ్యకండి అని అందరికీ చెప్పాడు. కానీ నాయన యుద్ధంలో అబ్షాలోము చనిపోయాడు. అయ్యా నీకు వందనాలు అయ్యా. ఎందుకంటే అబ్షాలోము తిరుగుబాటు, అబ్షాలోము నాయన రాజకాంక్ష, అబ్షాలోము నాయన అవినీతి, అబ్షాలోము యొక్క గర్వం అతని పతనానికి దారితీసింది నాయన. తల్లిదండ్రులను సన్మానించాలని వాక్యం చెబుతుంది. ఈ రోజున అనేక మంది తల్లిదండ్రులను గౌరవించలేని వారు ఉన్నారు. తల్లిదండ్రులను తిట్టేవారు, కొట్టేవారు, అలాగేనైనా తన్నేటటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. వారికి మార్పు దయచేయండి. ఇది క్షామం కాదు, అర్ధాయుసు వస్తుంది వాళ్ళకి, దీర్ఘాయుసు కావాలి. దీర్ఘాయుసు తల్లిదండ్రులను సన్మానిస్తే వస్తుందని వాక్యం చెబుతుంది. కాబట్టి నాయన ఆ విధంగా ప్రతి యవన తమ్ముడు, యవన చెల్లి, యవన అక్క, యవన అన్న తన తల్లిదండ్రులను ప్రేమించడానికి మంచి మనసు దయచేయమని ప్రార్థన చేస్తూ, దావీదులాగా ఏ తండ్రి ఏడవకూడదు నాయన. తన కొడుకును తన కూతురును బట్టి నాయన ప్రతి ఒక్కరూ ఆయా తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకొచ్చేటటువంటి బిడ్డలుగా వారు పెరగడానికి, క్రమమైన పద్ధతుల్లో పెరగడానికి సహాయం చేయమని ప్రార్థిస్తూ, అలాగే ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి కుటుంబాన్ని దీవించు నాయన. వారి చేతివృత్తులు, వ్యాపారాలు, ఉద్యోగాలు, వారి బిడ్డలను సమృద్ధిగా దీవించండి. ఆకాశవాక్యంలు విప్పి విస్తారమైనటువంటి దీవెనలు దయచేయమని, ఈ వాక్యాన్ని వీక్షించిన ప్రతి ఒక్కరిని కూడా సమృద్ధిగా దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి యెహోవా దేవుని ప్రేమ, యేసుక్రీస్తు వారి కృప, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం, త్రియేక దేవుని ఆశీర్వచనాలు ఈ వాక్యాన్ని వీక్షించిన మీ అందరికీ సర్వదా తోడయుండును గాక. ఆమేన్. మీ అందరికీ వందనాలు. ప్రభు చిత్తమైతే వచ్చేవారం మరొక వర్తమానంలో కలుసుకుందాం. అంతవరకు దేవుడు మిమ్మును మీ కుటుంబములను సమృద్ధిగా ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.
ఇంతవరకు మీరు వీక్షించిన ఈ కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉందని భావిస్తే మీ ప్రార్థన అవసరతల కొరకు మరియు కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయుట కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా phone number double nine four nine four nine two four six four. మీ అందరికీ నా వందనాలు. దేవుడు మీ కుటుంబంలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.